రెడీ చేసాం సార్.
నువ్వేమన్నా అడిగి చేసుకో, సంబంధం లే. నాకు చూపించు, నాకు చూపించు, నాకు చూపించు, నాకు చూపించు నువ్వు.
24 అవర్స్ ఆల్రెడీ రెడీ చేసాం సార్. అన్ని రెడీ చేసాం. ఆల్రెడీ మెడికల్కి పంపిస్తాం. మెడికల్కి ఇప్పుడే కన్ఫర్మ్ చేసాం సార్.
నేను పో సిఐ గారు, నీ డీజీ కంటే పెద్ద ప్రోటోకాల్ అది. నీ డీజీ కంటే, నీ సిఎస్ కంటే పెద్ద ప్రోటోకాల్ అది. నువ్వు చూపించాలి, చూపించు, చూపించు నాకు నువ్వు.
అరెస్ట్ చూపించాం సార్. మెడికల్కి
అంటే ఎంత మెత్తగా మాట్లాడుతున్నావు, నీ ఇష్టంగా ఉన్నావు నాకు అర్థం కావట్లేదు నువ్వు.
మెతకేంది సార్, మెతకేం లేదు ఇక్కడ.
ఏందే నేను చాలా మెత్తగా మాట్లాడా, చాలా గౌరవం. అవన్నీ వద్దు, నాకు అరెస్ట్ చూపించు, నాకు అరెస్ట్ చూపించు.
మేము మెడికల్కి పంపిస్తాము, మెడికల్కి పంపిస్తాం.
నేను రాత్రి బయలుదేరను, నేను స్టేషన్ లో పడుకుంటా, నీ ఇష్టం వచ్చిన కేసులు పెట్టుకో, నాకు అభ్యంతరం లే.
అలాగే సార్, అలాగే.
పెట్టుకో కేసు, నాకు అభ్యంతరం లే. రై విజయ, దిండు దుప్పటి తీసుకురా. చేతగానే అనుకున్నా, నాకు అర్థం కావట్లేదు. నువ్వు చేతగానే నేనున్నా నా కార్యకర్తలు అరెస్ట్ చేస్తే నేను స్టేషన్ ఉన్నావు గుణం ఇంటికి రాను.
అబ్బాయి మెడికల్ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి
నువ్వేం చెప్పావు కింద సాయంత్రం 9 గంటలకు పెడతాను కోర్టుకి. ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు? నువ్వు రాత్రి 12 అవన్నీ వద్దు సిఐ గారు, నేను తెలుసుకుంటున్నా.
సార్. మొత్తం రెడీ చేసుకోవాలి కదా.
నీ ఎస్పీ గారిని రమ్మను, నీ డీసీ గారిని రమ్మను, నీ డిఎస్పీ గారిని రమ్మను, నేను స్టేషన్ ఊరుకుంటున్నా. విజయ తేరా దిండు దుప్పటి. దుర్మార్గంగా మా ఓట్లు తొలగిస్తుంటే మా కార్యకర్తలు కంప్లైంట్ చేస్తే నీకు దమ్ము లేదు, కేసు రిజిస్టర్ చేయలేను, మామూలు కేసు పెడతాను. ఓ రే ఆనంద్, కేసు పెట్టు. నేను సీ ఏం తిట్టాడు నిన్ను? సీన్ ఏం తిట్టాడు నిన్ను? ఏం పేరుతో తిట్టాడు సీ నిన్ను? కోపం తిట్టాడు. కేసు పెట్టు, పెట్టు కేసు. ఎవరండి ఇక్కడ రైట్? ఇక్కడ ఏంది?
ఒక్క నిమిషం అయ్యా, ముందు ఫస్ట్ మెడికల్కి వెళ్ళి అరెస్ట్ చేసాము, నిన్ను అరెస్ట్ చేసాము మేము.
ఎస్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.